బంగారు తల్లి ఏం చేస్తుంది? ఆ? ఏం చేస్తున్నావు నాన్న? పెట్టుకో. జీడిపప్పు తింటున్నావా? నానబెడితేనేమో సరిగా తింటలేడు. చూడండి, ఉప్పు కారం వేసిస్తే, కొంచెం ఏం పినట్లు వేసిస్తే మంచిగా తింటున్నాడు. చేయితోని ఉయ్యాలు ఊకుంటా తింటు. బాగున్నాయనండి? ఎట్లున్నాయి చెప్పు. బాగున్నాయా? ఉయ్యాలు ఊకుంటా మంచి టైం పాస్ కదా. టిఫిన్ చేసిండు, ఇంక అందులో కూర్చోబెడితే ఇవి ఏమన్నాడు. ఇక్కడ వస్తున్నావా? పెట్టుకో పెట్టుకో, నోట్లో పెట్టుకో పెట్టుకో, తిను తిను. టేస్ట్ బాగున్నాయా? ఇక్కడ చూస్తావా? తిను తిను, తిన్నన్న తిను. ఎట్లా ఒకలాగా తిననని ఇంక ఇట్లా పెట్టిన, నెయ్యిలో వేయించిన. తిను, పెట్టుకో. ఊపాలనా? ఊపుతా ఊపుతా ఉండు, నేను ఊపుతా ఉండు.